పాణి వాళ్ళ ఫాదర్ ఏమండి పాణి ఎక్కడున్నాడు అక్కడ ఉన్న చాలా బాధగా ఉంది పాణి పానీ ఎస్ సారీ అండి పాణి ఎక్కడ నేనే పాణి కాదండి పంచబట్ల సారంగపాణి అవును నేనే పంచబట్ల సారంగపాణి పాణి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు బాబు పాణి సర్జరీ కాదు హైట్ తేడా ఉంది ఇప్పుడు వేరే సారంగ అదే పేరు అదే ఫోటో అదే డిగ్రీ కానీ మనిషి మాత్రం వేరే తిని ఏం గోలమొల్లి జరిగిందో తెలియట్లేదు ఒరేయ్ మీ ఇద్దరికి డేజావు అంటే ఏంటో తెలుసా తెలుసురా ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకి జరిగినట్టు ఉంటుంది అదేగా డేజావు ఆ అలాగే జమైవో అంటే ఏంటో తెలుసా తెలుసు ఇంటర్వెల్ కొళ్ళే జిప్ వేసుకోకుండా రావడం చిచి ఇది కాదురా చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమైవో మనందరికీ జమైవో

అంత ఈజీగా ఆయన ఎవరు చేసిన తర్వాత ఇప్పుడు నాకు అపాయింట్మెంట్ దొరికింది ఆయన కంపెనీ డీల్ సైన్ ట్రిలియన్ డాలర్ బిజినెస్ హ్యూజ్ ఎవరు చెప్పారు ఈ పచ్చి పులుసుల గారికి థ్యాంక్స్ చెప్పాలి లాస్ట్ మంత్ నా సెక్రటరీ మిస్టర్ పచ్చి పులుసుల అపాయింట్మెంట్ కోసం ఇండియా వచ్చింది అపాయింట్మెంట్ దొరకలేదు కానీ పాణీ దొరికాడు వీడు పాణియే పాణి ఎక్కడ ఉంటాడు ఒక్కడు మాత్రమే కరెక్ట్ గా చెప్పగలరు నాన్న నన్ను క్షమించండి నాన్నా మీ చివరి కోరికని తీర్చలేని పాపాత్ముడిని నేను కాశీకి తీసుకెళ్ళరా కాశీకి తీసుకెళ్ళరా అని అడుగుతూ ఉండేవారు ఊటీకి ఆప్టికల్ ఫైబర్ టెండర్ వస్తుందని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను టెండర్ ఓపెన్ చేసే సమయానికి మీరు కన్ను మూసేసే నాన్న ఐఎమ్ సారీ నాన్న నేను మీకు ఒక మంచి కొడుకుని కాదు అదేంటి పాని అలానేసావు నువ్వు ఒక ఇంజనీర్ కాలేజ్ టాపర్ నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వెళ్ళాడదీసాడు యూ ఆర్ అ వెరీ గుడ్ సన్ ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌంట్లోకి చూడబడతారు మేము నువ్వు బొక్కలో తోచుకుంటారా బొక్కలోకి వెళ్ళేది నువ్వేరా నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ చూపించి పదిహేన కోట్ల కాంట్రాక్ట్ వచ్చేసా అది మా ఫ్రెండ్ డిగ్రీ నీ దగ్గరికి ఎలా వచ్చింది చెప్పరా ఇది నూట యాభై ఎకరాల ప్రాపర్టీ మిమ్మల్ని చంప్పి పాతీసిన అటుకే తిక్కొట్టదు మర్యాదగా గడిచి పారిపోండి మా నాన్న ఆస్తికల్ని కాశీలో కలపబోతుందా మీవి కూడా కలిపి కలపనా

మీ నాన్న ఆత్మకి సాధ్యం దొరకక ఈ కమ్మ నుండి తిరుగుతూ ఉండబోతా చెంబులాడి బాబులేడు చెంబు తీసుకొచ్చాం చెంబు ఖాళీగా ఉంది చెప్పరా నువ్వెవరు నేను పచ్చబట్ల సారంగా చెప్తాడు వాడు వాడు మా తోటమాని కొడుకు వాడిని అందరం పప్పు అనే పిలుస్తాం వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాణ్ణి ఇక్కడే ఉండమన్నారు బల్బు మార్చడం అయ్యం చేయడం బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు ఆడి చదవంటే మహా ఇష్టం నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్లో కూర్చునేవాడు నాకు పెద్దగా చదువు నేను వాడిని యూజ్ చేసుకున్నాను నా హోంవర్క్ అన్ని వాడిని చేయమనేవాడిని ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడిని అంతా సభ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ ఆరో క్లాస్ కూరడో పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు బాబు నీ పేరేంటి మా దొరికిపోయాం మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు మొదలుపెట్టింది నువ్వేగా నువ్వే పూర్తి చేయి ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు కానీ నా వెనకాల తేలి బొత్రడని ఎడతాడి చేస్తారు ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు ఈ పిల్లాడికి చదువు కావాలి నా కొడుకు డిగ్రీ కావాలి వీడు ఇంజనీర్ అవ్వాలి పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి నేను నాలుగేళ్ళు లండన్కి వెళ్ళిపోయాను వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరిని కలవకూడదు అని మా నాన్నవాడి దగ్గర ఒట్టేయించుకున్నా నేను ఎవరినీ కలవను కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు అప్పుడేం చేస్తారు అని అడిగాడు వాడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు అడ్రస్ ఇస్తాను వెళ్ళి కలవండి కానీ ఒకటి ఈ రహస్యం రహస్యం ఏ చెంబు మారిపోయింది మీ చేతిలో ఉన్నది కాళీ చెంబు నాన్నగారు ఇందులో ఉన్నారు